Hi hello friends, welcome to back our channel. నేను ఈరోజు వీడియోలో కొన్ని యూజ్ అయ్యే కిచెన్ tips షేర్ చేస్తున్నానండి. టిప్ నెంబర్ వన్ అండి. చూడండి, మనము రైస్ ఎక్కువసారి ఎక్కువగా తెస్తాం కదండి, అప్పుడు తొందరగా ఖర్చు కావండి. మనం ఏమైనా ఊరికి వెళ్ళినప్పుడు అంటే వెళ్ళి ఉంటే ఆ టైంలో తొందరగా పురుగులు పడతాయండి. ఆ విధంగా కాకూడదంటే రైస్ తెచ్చిన తక్షణం ఒక టెంకాయ చిప్పను దీని లోపలకు వేసి మీరు క్లోజ్ చేసి పెట్టండి. ఎన్ని రోజులు పెట్టినా కూడా దీనిలో పురుగులు పట్టవండి. కావాలంటే ఒకసారి
ట్రై చేయండి.
టిప్ నెంబర్ టూ అండి. ఈ విధంగా ఒక స్ట్రైనర్ ఉంటే చాలండి, ఈజీగా మనము జ్యూస్ను ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, ఆరెంజ్ చిప్పను తీసి దీని లోపలకు వేసుకుంటున్నానండి. ఒక గ్లాస్ నుంచి జోరుగా ఈ విధంగా ప్రెస్ చేస్తే చాలండి, ఆరెంజ్ జ్యూసు రెడీ అవుతుందండి. చూడండి, కింద ఆరెంజ్ జ్యూస్ వస్తుందండి. ఈ స్ట్రైనర్ లోపల దీనిలో ఉండే విత్తనాలు ఈ స్ట్రైనర్లోనే ఉన్నాయండి. ఇంట్లో కరెంట్ లేని టైంలో అలాగే జ్యూసర్ లేని టైంలో ఈజీగా మనము ఈ స్ట్రైనర్ ఉంటే చాలండి, జ్యూస్ను ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎన్ని ఆరెంజ్ కావాలో అన్ని ఆరెంజ్ జ్యూస్ను దీనిలో ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, విత్తనాలు అన్నీ సపరేటు, తర్వాత జ్యూస్ అంతా కూడా సపరేట్ అవుతుందండి. పిల్లలకు ఈ విధంగా చేసి పెడితే జ్యూస్ తాగుతారండి. మనం ఏమైనా ఆరెంజ్ అలాగే ఇస్తే తినడానికి వాళ్ళు పడేస్తారండి, తినరండి. చూడండి ఎంత జ్యూస్ వచ్చిందో. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి చూడండి. ఈ టిప్ ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. టిప్ నెంబర్ త్రీ అండి. చలికాలంలో కానీ వర్షాకాలంలో కానీ దోశ పిండి లేదా ఇడ్లీ పిండి ఏ విధంగా ఉబ్బి రావాలో నేను చూపిస్తానండి. చూడండి, ఫస్ట్ దోశ లేదా ఇడ్లీకి పిండిని రుబ్బుకోవాలండి. పిండి రుబ్బేటప్పుడు కొంచెం రవ్వ రవ్వగా రుబ్బాలండి, ఎక్కువగా నున్నగా రుబ్బకూడదండి. నేను ఇడ్లీకి రుబ్బానండి, అందుకే నేను రవ్వ రవ్వగా రుబ్బానండి. ఈ రుబ్బిన పిండిని నేను డైరెక్ట్గా పాత్రలోకి వేయలేదండి, ఒక కుక్కర్లోకి వేసుకుంటున్నానండి. అంతా పిండి రుబ్బిన తర్వాత దీనిలో వేసుకొని ఒక స్పూన్ నుంచి బాగా ఒక ఐదు నిమిషాలు చేయి వదలకుండా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేయడం వలన పిండి బాగా ఉబ్బి వస్తుందండి. బాగా ఒక ఐదు నిమిషాలు చేయి వదలకుండా మిక్స్ చేశానండి. చూడండి, నేను దీనికి ఉప్పు వేయలేదండి. ఈ విధంగా కుక్కర్కి విజిల్ తర్వాత రబ్బర్ వేసి బాగా క్లోజ్ చేసి పెట్టాలండి. ఏ మనము ఏ విధంగా అన్నము సాంబార్ చేయడానికి క్లోజ్ చేసి పెడతామో అదే విధంగా క్లోజ్ చేసి నైట్ పూర్తి అలాగే పెట్టాలండి. గాలి తగలకుండా ప్లేస్లో పెట్టాలండి. ఈ విధంగా బాస్కెట్ తర్వాత విజిల్ వేయడం వలన దీని లోపలకు గాలి కూడా వెళ్ళదండి, నీట్గా బాగా ఉబ్బి వస్తుందండి. చూడండి, నేను పొద్దున్నే చూపిస్తున్నానండి ఎంత బాగా ఉబ్బిందో. చూడండి, బాగా ఉబ్బి వచ్చింది కదండి పిండి అనేది. మీరు కూడా మీ ఇంట్లో చలికాలంలో లేదా వర్షాకాలంలో పిండి ఉబ్బకపోతే ఇడ్లీ పిండి లేదా దోశ పిండి ఇదే విధంగా ట్రై చేయండి. మీకు ఈ టిప్ ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
టిప్ నెంబర్ ఫోర్ అండి, మనము టమాటో కట్ చేసేటప్పుడు ఈ విధంగా చాకును తీసుకుంటామండి. చిన్నగా కట్ చేయడానికి కాదండి, చేయి కూడా కట్ చేసుకుంటామండి. అప్పుడు ఏం చేయాలి అంటే ఈ విధంగా ఉండే జిగ్జాగ్ చాకు ఉంటుంది కదండి, అది తీసుకుని మనం టమోటాను ఎంత చిన్నగా కావాలి అన్నా కూడా అంత చిన్నగా ఏ సైజు కావాలో ఆ సైజులో ఈజీగా ఫాస్ట్గా కట్ చేసుకోవచ్చండి. చూడండి, మీ ఇంట్లో కూడా ఏమైనా టమోటో చిన్నగా ఎక్కువగా కట్ చేయాలి అన్నప్పుడు ఈ విధంగా జిగ్జాగ్ చాకు నుంచి కట్ చేయండి. బాగా ఈజీగా ఫాస్ట్గా కట్ చేయవచ్చండి. ఈ టిప్ ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. టిప్ నెంబర్ ఫైవ్ అండి, మనం బట్టలకు వేస్తాం కదండి, ఆ క్లిప్స్ను మనం ఒక్కోసారి ఎక్కడంటే అక్కడ వేస్తామండి, లేకపోతే ఒక కవర్లో లేదో బ్యాగ్లో వేస్తామండి. అవి ఎక్కడ పెట్టామని కూడా మనకు ఒక్కోసారి తెలియదండి, వెతకాల్సి వస్తుందండి. చూడండి, ఈ విధంగా యూజ్ చేయకుండా ఉండే పాతది కుక్కర్ రబ్బర్ ఉంటుంది కదండి, ఈ విధంగా అన్నీ కూడా వేసి పెట్టాలండి. చూడండి, ప్రతి ఒక్క క్లిప్ కూడా ఇదే రబ్బర్కు వేస్తున్నానండి. ఎన్ని క్లిప్స్ కావాలో అన్ని క్లిప్స్ కూడా అన్ని దీనిలో వేసుకోవచ్చండి. ఎన్ని కావాలన్నా అన్నీ పడతాయండి. చూడండి, మనము బట్టలు ఆరబెడతాం కదండి, ఆ ప్లేస్లో ఈ రబ్బర్ను హ్యాంగ్ చేసి పెడితే చాలండి. అన్ని క్లిప్స్ కూడా ఒకేసారి ఒకే దగ్గర ఉంటాయండి. మనకు కావాల్సినప్పుడు ఈజీగా తీసుకోవచ్చండి. మీకు అన్ని tips ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.